హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరిగే విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితం ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉన్నారు అనేటటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన ప్రకారంగా మేషరాశి వారికి జరగబోయే నిజాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కని ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైన స్వరంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మేషరాశికి చెందిన వారి తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరు. వీరితో అంటే వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ మేషరాశి వారి యొక్క స్వరూపం విషయానికి వస్తే మేషరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావయ్యే అవకాశాలు ఉంటాయి. అందమైన ముఖవర్చస్సు, అందమైన రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివిగలవారు, మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు. చూడగానే ఎదుటివారిని అంచనా వేసే నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో సిద్ధహస్తులు. అలాగే మేషరాశి వారు చాలా చక్కటి కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు.
మేషరాశి వారు దయ, మానవతా స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడూ ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఇది పరిశోధనాత్మకమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. అదేవిధంగా కొత్త విషయాలలో ఆసక్తి ఎక్కువ. చాలామంది వీరికి ఎక్కువగా ప్రాణ స్నేహితులు ఉంటారు. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటారు. మేషరాశి వారు సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛను కోరుకుంటారు. సీరియస్గా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. శాంతిని సౌమ్యంగా కలిగి ఉంటారు. అలాగే ఆలోచనా శక్తిని కలిగి ఉంటారు. దంతాల సమస్యలు వస్తాయి. మేషరాశి వారు డబ్బు విషయంలో పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. అదేవిధంగా కొంతమందితో మాత్రమే స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ ఎక్కువగా చేయటానికి ఇష్టపడతారు. అలాగే కార్యనిర్వహణ కూడా సామరస్యంగా చేస్తారు. వీరికి వివేక శక్తి ఉంటుంది. వీరికి బోధించడం కన్నా ఎక్కువగా ఏదైనా చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేసి చూపెడతారు. ఈ రాశివారు ధనవంతులు అవ్వటం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి వారి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ చాలా ఎలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఓర్పు, నేర్పు అనేది ఎక్కువ భవిష్యత్తును ఊహించడం స్పెషల్ క్వాలిటీ. అదేవిధంగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఈ రాశి వారికి. తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండటం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది ఇష్టం. సంఘ సంస్కర్తలుగా ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరి డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్తారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం చేస్తారు. అలాగే విశాలమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహకు అందని విధంగా ఉంటాయి. వీరికి వీరికి స్థిరాస్తిపై మక్కువ ఎక్కువ. దీని గురించి పెద్దగా ఆలోచించకుండా స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రయపడటం కూడా వీరి దగ్గర ఉండదు. చేపట్టే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టం. కొత్త కొత్త అన్వేషణలు చేయడంలో సిద్ధహస్తులు. మేషరాశి వారు శాంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, మేధో సంపత్తి ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా ఉంటాయి. వీలైనంత వరకు వీరి భావాలు వేరే వారికి తెలియజేయటం జరుగుతుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డులు లాంటి ఆసక్తికర గేమ్స్ ఆడుతారు. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎదుటివారు ఏం చెబుతున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు. విన్న తర్వాత వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. మేషరాశి వారికి సంబంధించిన వృత్తుల గురించి జ్యోతిష్యులు చెప్పేది ఏంటంటే డాక్టర్స్గా, డిటెక్టివ్గా పనిచేయటం జరుగుతుంది. మానసిక వైద్యులు, పరిశోధనా శాస్త్రవేత్తలు, medical, legal, advocate, lecturer, social working, civil contractor, medical engineers, iron business వాటిల్లో ఎక్కువగా ఉంటారు. ఈ మేషరాశి వారు ప్రేమ మరియు వివాహం విషయానికి వస్తే వీరు తెలివైన, బాగా చదువుకున్న వారిని ఇష్టపడతారు. స్థిరమైన, అందమైన భార్యలను కోరుకుంటారు. అదేవిధంగా చాలామందితో ప్రేమ వ్యవహారాన్ని కోరుకుంటారు. వీరు భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమలో బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని బలపరుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ మేషరాశి వారు ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే ఆ విషయంలో అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం పొందుతారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినదంతా అవసరాలకు ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు. అప్పులు చేయటం అసలు నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారిని చూసుకుంటే అధికంగా శ్రమించడం వలన అలసిపోతారు. దానికి కారణంగా గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్లకు సంబంధించిన జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వాటికి గురవుతారు. జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురవుతారు. అలాగే వీరికి చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా డాక్టర్ని సంప్రదించడం అవసరం. ఈ రాసుల వారు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటంటే బద్ధకాన్ని తగ్గించాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, బాధపడే గుణం తగ్గించాలి, ఒంటరిగా ఉండటం తగ్గించాలి, అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని పెంపొందించాలి. ఈ రాశివారు మేము చేయగలం అనే భావన వీళ్ళల్లో చాలా క్లియర్గా గుర్తొచ్చినట్లు కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడతారు. ఎందుకు చేయలేము అని చెప్పేసి చాలా వరకు కూడా కొంచెం అనుకుంటారు. ఇతరుల నుంచి విమర్శలు.
అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళంటే వీరికి నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి, అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. మేషరాశికి చెందినవారు ఏ సమస్యనైనా చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. అందువలన వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవటం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగిన ఈ రాశివారు మిగిలిన రాశివారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులకు సహాయపడే గుణం వలన వీరంటే అందరూ ఇష్టపడతారు. ఈ మేషరాశి వారికి కలిసొచ్చే రోజులు గురువారం, సోమవారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసొచ్చేటటువంటి రంగులు yellow, white, red, blue colour కలిసి వస్తాయి. లక్కీ నెంబర్ చూసుకుంటే మూడు, ఐదు, ఆరు, ఎనిమిది. అలాగే మేషరాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏంటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతుండటం, లేక శాంతి లేకపోవటం, టెన్షన్స్ కలుగుతుండటం, అందరితో గొడవలు జరుగుతుండటం, అందరూ తమకి శత్రువులుగా మారటం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం జరగటం, ఏ పని కూడా కలిసి రాకపోవటం, వంద రావాల్సిన చోట పది మాత్రమే రావటం, కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవటం నరఘోష మూలంగా ఇలా జరుగుతుందని చెప్పవచ్చు. నరఘోష దాదాపుగా మేషరాశి వారందరికీ ఉంటుంది. ఎవరైనా నరఘోషకు బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి ఒక ఫోటోను ఎల్లప్పుడూ జేబులో పెట్టుకోవాలి. మెడలో ఆంజనేయ స్వామి వారి లాకెట్టు వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగసింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరం ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఆడవారైతే ఎడమకాలుకు నలుపు రంగు దారాన్ని కట్టుకోవాలి. మగవారైతే ఎరుపు రంగు మొలతాడిని ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమకాలుకు కాటుక బొట్టు పెట్టాలి. మగవారికి కుడికాలుకు బొట్టు పెట్టాలి. కుంకుమ బొట్టును ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయటం వలన మీకున్న నరఘోష, నరపీడ తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా మనం బయటికి కిరాణా దుకాణాల్లో స్ఫటిక దొరుకుతుంది. అది తెచ్చుకొని ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి మూటలాగా కట్టి గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష తగ్గుతుంది. మేషరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వలన మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి.
ఈ మేషరాశి వారు మనసులోని భావనలు బయటికి అంటే భగవంతుడికి చేరుతాయి. దీపం మనకు శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు. సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు తోడుగా ఉంటాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుందో ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.